Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు వీడియో పప్పుచారు ఉప్పు చేప. చూసారా ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఎండు చేపలకి కర్రీ, ఎండు చేపలు టమాటా కర్రీ, పప్పుచారు, ఈ రెండు కాంబినేషన్. దీన్ని తయారు చేసుకోవడం ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను. పప్పుచారు ఉప్పు చేప. ఈరోజు పప్పుచారు ఉప్పు చేప కూర వండుతున్నాం. ముందుగా ఉప్పు చేప కూరకి కావాల్సినవి: కడిగి శుభ్రం చేసుకున్న ఉప్పు చేపలు, నాలుగు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా, కరివేపాకు, టమాటాలు మూడు టమాటాలు. ఇది గుర్తుందా? స్లైసెస్. మొన్న పెసరట్లు చేసినప్పుడు ఉల్లిపాయ ముక్కలు చేసి చూపించాను కదా. టమాటా చూసారా ఎంత చిన్న ముక్కలు అవి. టమాటా మూడు టమాటాలు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయ మసాలా, మసాలా ఎర్రగా వేగిన ఉప్పు, టమాటాని శుభ్రంగా వాటర్ అంతా పోయే వరకు, నూనె పైకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఎంత వేయించుకుంటే అంత బాగుంటుంది కూర. ఉప్పు ముందుగా వేస్తాం కదా, కారం కారం కూడా ఈ నూనెలో కొంచెంసేపు వేయించుకుంటే కర్రీ బాగుంటుంది.
వాళ్ళ గొడవ ఎందుకు మీరు ఆడుకోకుండానే?
వాటర్ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం నూనె పైకి వచ్చే వరకు కొంచెం మరగనిచ్చి అప్పుడు ఎండ్రాయిలు ఎండు చేపలు వేసుకోవాలన్నమాట. ఈ ఉప్పు చేపలు ముందుగా వేసుకుంటే విడిపోయి ముళ్ళు గుచ్చు.
చూడండి.
ఆయిల్ పైకి వచ్చేలాగా కర్రీ అంతా తయారు చేసుకున్న ఉప్పు చేపలు ఇవి శుభ్రంగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నానబెట్టుకుని వాటర్లో శుభ్రంగా
ఇప్పుడు మనం
క్లీన్ చేసుకున్నాను.
మామూలు ఎండు చేపలు అన్నీ వండితే శుభ్రంగా వండుకుంటే మామూలు చేపలాగా ఉంటాయి. నానితే పచ్చి చేపలాగా.
కానీ ఉప్పు చేపలు కొంచెం మందికి ఇష్టం, పచ్చి చేపలు కొంచెం మందికి ఇష్టం అవుతుంది.
ఇప్పుడు ఉప్పు చేపలు అంటే సముద్రం
ఒక నై ఎయిటీ పర్సెంట్ పచ్చి చేపలనే ఇష్టపడతారు.
సముద్రం చేపలు అయ్యి.
మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా ఈ ఉప్పు చేపలు అంటే పడి చచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో మా పెద్దమ్మాయి ఫేవరెట్. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. ఒక ఇంకొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి దగ్గర పండిద్దాం. కూర రెడీ. స్మెల్ మీకు తెలుస్తలేదు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి స్మెల్ చాలా టెంప్ట్ అవిలా ఉంది. చూడండి, కూర రెడీ. ఈ కూర కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది.
Keep watching. చేప కూర అయిపోయింది కదా, ఇప్పుడు పప్పుచారు అది ఎలా తయారు చేయాలి. ఒక గ్లాస్ పెసరపప్పును నేను డ్రై రోస్ట్ వేయించుకున్నాను. వేయించుకుని కుక్కర్లో నాలుగైదు విజిల్లు వచ్చే వరకు మెత్తగా ఉడికించుకున్నాను. దీన్ని కలిపేసుకుని మెత్తగా కలుపుకున్నాం కదా, దీంట్లో ఉప్పు, కారం, సాంబార్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బెల్లం, ఒక టమాటా ముక్కలు, చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు. దీంట్లో మనం వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ పప్పుచారు కాబట్టి ఇది మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుంటే తాలింపు వేసుకుంటే సరిపోతుంది.
అది.
చూడండి, పప్పు చారు మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవచ్చు. ఈ గిన్నె తీసేసుకుని తాలింపు కాయలు, మేము తాలింపు కాయలు ఎక్కువ వేసుకుంటామండి. మా ఇంట్లో ఎవరు డైటింగ్ చేయట్లేదు. కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర. ముందుగా ఎల్లిపాయలు వేయించుకున్నాం కదా, మిగతా పప్పు. తాలింపు వేగిపోయింది, వేస్తాం తాలింపు. పప్పుచారు రెడీ.